Hello everyone, welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో నేను ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను camera అని చెప్పి షేర్ చేశాను కదా. సో ఈ వీడియోలో వచ్చేసి నా కంప్లీట్ camera గురించి అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్కి అయితే welcome చెప్పేద్దాం. Welcome to my channel content hub. And ఇదే అనమాట ఆ camera. దీని యొక్క మోడల్ నెంబర్ వచ్చేసి DSC H300. ఇది కంపెనీ నేమ్ వచ్చేసి సోనీ. అండ్ ఇది వచ్చేసి 35x optical zoom and 8x వచ్చేసి డిజిటల్ జూమ్ అనమాట. అంటే 35x optical Zoom అంటే దూరంగా ఉన్న వాటిని కూడా మనం క్లారిటీగా తీయచ్చు. అండ్ తీసిన వాటిని డిజిటల్ జూమ్ అంటే 8x digital Zoom అని చెప్పాను కదా, అదేంటంటే 8x వరకు మనం జూమ్ చేసి క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇది ఫుల్ HD picture. And అంతేకాకుండా దీని యొక్క మెగా పిక్సెల్ వచ్చేసి 20.1 మెగా పిక్సెల్తో వచ్చిందనమాట ఈ camera. అండ్ ఇందులో ఉన్న ఇంకో పాజిటివ్ పాయింట్ ఏంటి అంటే ఫాస్ట్ ఇమేజ్ స్టెబిలైజేషన్. అంటే కదులుతున్నా కూడా ఇమేజ్ అనేది కరెక్ట్గా క్లారిటీగా వస్తుంది. అండ్ అంతేకాకుండా ఇందులో ఇంకో ఫ్యూచర్ కూడా ఉంది. అదేంటి అంటే మనం నార్మల్గా ఫేస్ పెట్టి ఒక ఫోటో అయితే దిగామనుకోండి, అంటే స్మైల్ చేయకుండా ఆ ఫోటోని మనం స్మైల్ చేస్తున్నట్టుగా ఎడిట్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఏంటంటే మనం ఫొటోస్ తీసేటప్పుడు ఫ్లాష్ అయితే ఆన్ అవుతుంది అండ్ క్లారిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీని యొక్క డిస్ప్లే వచ్చేసి మనం తీయడానికి కుదరదు, ఇది అలాంటి camera అయితే కాదనమాట ఈ మోడలు. ఈ మధ్య కొన్ని కెమెరాస్కి ఇట్లా డిస్ప్లే తీసి మనం తిప్పొచ్చు, అవి ఇప్పటి నుంచనే కాదు ఎప్పటి నుంచో ఉన్నాయి. బట్ ఇదైతే ఆ టైప్ camera అయితే కాదు. అండ్ ఇంకోటి ఇక్కడ వాళ్ళు ఇచ్చిన పాయింట్ దగ్గర మనం ట్రైపాడ్కి కావాలంటే సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి బ్యాటరీస్ వేసుకునే ప్లేస్ అనమాట. ఇది ఇట్లా పట్టుకొని ఓపెన్ చేసి ఇక్కడ మనం బ్యాటరీస్ అయితే వేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు camera గురించి అయితే చెప్పాను. సో ఇప్పుడు బ్యాటరీస్ గురించి అయితే షేర్ చేస్తాను. ఇదే అనమాట దీనికి యూజ్ చేసే బ్యాటరీస్. రీఛార్జబుల్ బ్యాటరీస్ యూజ్ చేయాలి. ప్రజెంట్ అయితే మేము యూజ్ చేస్తుంది పవర్ ఆన్ బ్యాటరీస్. ఈ పవర్ ఆన్ బ్యాటరీస్ ఏంటంటే మనం 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టామంటే ఒక 2-3 అవర్స్ మాత్రమే వస్తుంది ఛార్జింగ్. మామూలుగా ఈ కెమెరాలో ఉండే బ్యాటరీస్ యొక్క కెపాసిటీ మనం 8 అవర్స్ వచ్చే వరకు తీసుకునే బ్యాటరీస్ అయితే బాగుంటుందన్నమాట. అండ్ ఈ బ్యాటరీస్ వచ్చేసి రీఛార్జబుల్ బ్యాటరీస్ అని చెప్పాను కదా, దీని కాస్ట్ వచ్చేసి 500. అండ్ అంతేకాకుండా ఇంకొంచెం కాస్ట్లీలో అంటే 2100, 2500 అట్లా కొంచెం కాస్ట్లీలో తీసుకున్నాము అంటే అవి మనం ఒక 3-4 అవర్స్ ఛార్జింగ్ పెడితే 8 అవర్స్ వరకు మనకు ఛార్జింగ్ అయితే ఉంటుందన్నమాట బ్యాటరీస్కి. లేదు ఇలాంటివి తీసుకున్నాము అంటే ఒక 2-3 అవర్స్కి ఛార్జింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
అండ్ దీని యొక్క ఎంఏహెచ్ వచ్చేసి 1800 అనమాట. సో అందువల్లే మనకి 2-3 అవర్స్ మాత్రమే వస్తుంది ఛార్జింగ్. అలా కాకుండా 2500 అంటే 2500 ఎంఏహెచ్ అలాంటివి ఉన్నవి తీసుకున్నాము అంటే కొంచెం 8 అవర్స్ అలా అయితే ఛార్జింగ్ వస్తుంది. బట్ మనం పెట్టడం మాత్రం 4 అవర్స్ పెడితే చాలు, 8 అవర్స్ అలా వస్తుంది. అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ డే ట్రిప్కి వెళ్ళాలి అనుకోండి, ముందు రోజు మనం ఒక 4 అవర్స్ ఛార్జింగ్ పెట్టాము అంటే ఆ డే అంతా కూడా మనకి ఆ 8 అవర్స్ ఛార్జింగ్ అనేది వస్తుంది. అలాంటివైతే కొంచెం బెస్ట్. మేమేంటంటే ఫస్ట్ ఒకసారి అసలుకి ఎలా వర్క్ అవుతుంది camera అని చూద్దామని చెప్పి మేము ఈ బ్యాటరీస్ తీసుకున్నాము. అంటే ఈ camera ఇప్పటిది కాదు, 10 ఇయర్స్ బ్యాక్ది. అప్పుడు యూజ్ చేశారు కొన్ని డేస్ మా హస్బెండ్. తర్వాత మళ్ళీ కొంత లోపల పెట్టేసి ఇంకా ఫోన్స్ వచ్చాయి కాబట్టి ఫోన్స్ యూజ్ చేస్తున్నారు. బట్ ఇప్పుడైతే నాకు ఈ camera యూజ్ చేయాలని ఉంది, అందుకే ఈ బ్యాటరీస్ కొని ఒకసారి ట్రై చేద్దామని చెప్పి సింపుల్గా ఈ బ్యాటరీస్ అయితే తీసుకున్నాము. అండ్ కొన్ని డేస్ ఆగి కొంచెం ఎంఏహెచ్ ఎక్కువ ఉన్నది తీసుకున్నాము అంటే మనం ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు అంటే పదే పదే ఛార్జింగ్ పెట్టుకోకుండా ఒకసారి ఛార్జింగ్ పెట్టుకోగానే 8 అవర్స్ వచ్చేలాగా మనం బ్యాటరీస్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. ఈ అడాప్టర్లోనే మనకి వైర్లెస్ వస్తుంది, వైర్ది ఉంది, రెండు ఉన్నాయి మా దగ్గర. అండ్ వైర్లెస్ అయితే బాగా వర్క్ అవుతుంది, వైర్ ఉన్నది ఏంటంటే కొంచెం ప్రాబ్లంలో ఉందన్నమాట. సో ఇదైతే ప్రజెంట్ బాగా యూజ్ అవుతుంది ఈ అడాప్టర్. అండ్ నేను మీతో లాస్ట్ వీడియోలో షేర్ చేశాను, ఇంక నుంచి కొన్ని వీడియోస్ అంటే బయటకు వెళ్ళినప్పుడు టూర్స్ అండ్ ట్రిప్స్ ఇట్లా వెళ్ళినప్పుడు ఆ వ్లాగ్స్ అన్నీ కూడా ఈ కెమెరాతో కవర్ చేస్తానని చెప్పి నేను మీతో షేర్ చేశాను. కాకపోతే మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే నాకే వచ్చింది ఆ డౌట్, మీకు కాదు, నాకే వచ్చింది. ఇప్పుడు నేను కెమెరాలో వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేశాను అంటే దాని నుంచి నన్ను ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, సిస్టంలో చేసుకోవాలి అంటే ఈ కెమెరాలో ఉన్న కార్డు ఉంటుంది కదా, మెమరీ కార్డ్ లాంటిది. సో అది తీసి నేను సిస్టమ్కి పెట్టి మళ్ళీ సిస్టంలో ఎడిట్ చేసుకొని అదంతా ఎడిటింగ్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. సో అందువల్ల నేనేం చేశాను అంటే ఇదైతే కొనుక్కున్నాను. ఇది కార్డ్ రైడర్ అనమాట. ఇది కొనుక్కున్నాము అంటే ఇది ఉంది కదా, ఈ కార్డ్ మనం కెమెరాలో వేసుకొని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటాము. సో ఈ కార్డ్ని దీంట్లో పెట్టేసి ఇది మనం ఫోన్కి కనెక్ట్ చేసాము అంటే డైరెక్ట్గా ఫోన్లోనే ఎడిట్ చేసుకోవచ్చు. సో ఇది లేకపోతే ఏంటంటే మనకి చాలా టైం పడుతుంది ఎడిటింగ్కి. అంటే నాకు ఫోన్లో ఎడిటింగ్ చేయడం అలవాటు కాబట్టి ఇది నేను కొనుక్కున్నాను. ఫోన్లో కాకుండా సిస్టంలోనే ఎడిటింగ్ చేయాలనుకునే వాళ్ళకైతే ఇది అవసరం లేదు. సో ఇంతే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఈ camera గురించి ఇన్ఫర్మేషన్ అయితే నేను మా హస్బెండ్ నుంచి తెలుసుకొని నేను మీతో షేర్ చేశాను. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ ఇంకో చిన్న విషయం అయితే నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే కొంతమంది అనుకోవచ్చు YouTube అనేది చాలా ఈజీ అని. కానీ YouTube అనేది ఈజీ అని ఎవరన్నారండి? YouTube అనేది చాలా కష్టం. నిజానికి చెప్పాలంటే ఓపికతో కూడినదనమాట. అంటే మనం ఎంత ఓపికగా ఉంటే మనకి అంత సక్సెస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ ఒక వీడియో అనేది మనకి క్లియర్గా మీకు YouTube లో మేము పెట్టాలి అంటే ముందుగానే మనం ఏం చేయాలి అనేది మన మైండ్లో ఒక ప్లాన్ అయితే ఉండాలి. అండ్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి, పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి. అండ్ అంతేకాకుండా అదంతా షూట్ చేయాలి. షూట్ చేసిన దాన్ని మళ్ళీ ఎడిట్ చేయాలి. ఎడిట్ చేసేటప్పుడు ఫోన్లో స్టోరేజ్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ అంతా చేసిన తర్వాత దానికి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. అలా వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి థంబ్‌నెయిల్ డిజైన్ చేసుకోవాలి. మళ్ళీ దానికి ట్యాగ్స్ ఏమి ఇవ్వాలి, ఆ తర్వాత డిస్క్రిప్షన్ ఏమి ఇవ్వాలి, టైటిల్లో ఏమి ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత YouTube లో వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత అది అప్లోడ్ అయిన తర్వాత అది ఎంతమంది చూసారో చెక్ చేసుకోవాలి. అనలిటిక్స్ని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత 3 అవర్స్లో మనకి తెలిసిపోతుంది మన వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారా లేదా అనేది మనకి 3 అవర్స్లో తెలిసిపోతుంది. 3 అవర్స్లో తెలిసిన తర్వాత ఆ థంబ్‌నెయిల్ బాగలేదు అంటే దాన్ని మళ్ళీ చేంజ్ చేసుకోవాలి. డిస్క్రిప్షన్ అండ్ ట్యాగ్స్ కూడా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఒకవేళ మీరు బయటకు వెళ్ళారు అనుకోండి, అంటే బయట టూర్స్ అండ్ ట్రిప్స్ని ఇలా షూట్ చేసి పెట్టాలి అనుకోండి, వాటి గురించి తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెంపుల్కి వెళ్ళారనుకోండి, ఆ టెంపుల్లో దాని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవాలి. అదంతా కూడా మనకి తెలిసిన భాషలో మన వే ఆఫ్ ఎక్స్ప్లెయినింగ్ స్టైల్లో మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ మనం ఎక్స్ప్లెయిన్ చేసింది బయట చూసే జనాలకి అర్థం అవ్వాలి. ఒకవేళ మనల్ని ఎవరైనా కమెంట్ చేస్తే దానికి వాళ్ళకి కన్వీనియంట్గా ఉండి వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం ఆన్సర్ చేయాలి. వీటన్నిటిని మనం మేనేజ్ చేసుకుంటూ టైంని మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేయాలన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చుట్టుపక్కల ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంచుకోవాలన్నమాట. లేదు అంటే అది చాలా టైం పడుతుంది. అండ్ ఇదంతా మేనేజ్ చేసుకుంటూ వీడియోస్ అయితే చేస్తాము. YouTube అనేది ఈజీ కాదు అండ్ చాలా టఫ్ అనమాట. అది చేసే వాళ్ళకి అర్థమవుతుంది అండ్ చూసే వాళ్ళకి ఏంటంటే అది అర్థం కాదు. జస్ట్ వీడియో ఎలా వచ్చింది అని మాత్రమే అర్థమవుతుంది. సో ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి వీడియో అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి అని చెప్తామన్నమాట. సో ప్లీజ్ మీకు అర్థమైంది కదా YouTube చేసే వాళ్ళ యొక్క స్ట్రగుల్స్. సో ఇంకనైనా ప్లీజ్ దయచేసి వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. See you soon in my next video. Bye bye.